అక్కడ ఉన్నవారు హోసన్న జయమని వారు ఖర్జూరపు మట్టలు తీసుకొని వచ్చి దేవుణ్ణి స్తుతించినట్లుగా మనం చూస్తాం. అక్కడ రాయబడుతున్న మాట ఏంటంటే, యోహాను సువార్త 12వ అధ్యాయం 15వ వచనంలో యేసుక్రీస్తు ప్రభువారు ఆ గాడిద పిల్లను కనుగొని దాని మీద కూర్చున్నాడు అనే మాట రాయబడింది. నిజంగానే మనం చాలాసార్లు అనుకుంటా ఉంటాము, మనం దేవుణ్ణి కనుగొన్నాం, యేసయ్యను కనుగొన్నాం అనేసి అనుకుంటాం. కానీ వాస్తవానికి చెప్పాలంటే మనం కనుగొనక మునిపే, మనం ఆయన్ను తెలుసుకోక ముందే యేసుక్రీస్తు ప్రభువారు మనల్ని తెలుసుకున్నాడు, మనల్ని కనుగొన్నాడు, మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు అనే విషయాన్ని మనం మర్చిపోకూడదు. జగత్ పునాది వేయబడక మునిపే క్రీస్తులో ప్రేమ చేత ఆయన మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. అంత మాత్రమే కాదు, తల్లి గర్భమున పిండముగా ఉన్నప్పుడే దేవుడు తన కన్నులతో మనల్ని చూశాడు. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి, యేసుక్రీస్తు ప్రభువారు మనల్ని కనుగొన్నాడు. గాడిద పిల్ల కట్టబడి ఉన్న స్థితిలో ఉంది, పనికిరాని స్థితిలో ఉంది, దాని మీద ఎవరు కూడా కూర్చోలేరు అప్పటి వరకు కూడా. కానీ యేసుక్రీస్తు ప్రభువారు పనికిరాని స్థితిలో ఉన్న గాడిద పిల్లను ఎన్నుకున్నాడు, పనికొచ్చే పాత్రగా చేశాడు. తాను కూర్చోటానికి యోగ్యమైన పాత్రగా గాడిదను ఆయన చేశాడు. అదేవిధంగా కట్టబడి ఉన్న గాడిద, అది కట్టబడి ఉన్న స్థితిలో నుంచి యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యులు పంపించి విడిపించాడు అని చెప్పేసి మనందరికి కూడా తెలుసు. మనం కూడా పాపపు కట్లతో చాలాసార్లు జీవిస్తూ ఉన్నాం, మనం కూడా పాపపు బంధకాల్లో జీవిస్తూ ఉన్నాం. మరి మనుషులందరూ కూడా పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమను కోల్పోయిన సమయంలో యేసుక్రీస్తు ప్రభువారు కట్టబడి ఉన్న మనల్ని రక్షించటానికి, కట్టబడి ఉన్న మనల్ని విప్పటానికి ఆయన శిలువ మ్రానుపై వ్రేలాడి తన రక్తం అంతా మన కొరకు కార్చాడు. నిజంగానే యేసయ్య మనల్ని ఎన్నుకున్న విధానాన్ని బట్టి, మనల్ని కనుగొన్న విధానాన్ని బట్టి, కట్టబడిన స్థితి నుంచి మనం విడిపించిన విధానాన్ని బట్టి మనం ఎంతగానో దేవుణ్ణి స్తుతించాలి. వారైతే దేవుడు చేసిన అద్భుతమైన కార్యాలు చూసి యెరూషలేములో ఉన్న యూదులైన వారు ఆ రోజు యేసుక్రీస్తు ప్రభువారిని స్తుతించారు, ఘనపరిచారు. ఈరోజు దేవుడు మన జీవితంలో చేసిన అద్భుతం ఏంటంటే రక్షణ అనుగ్రహించాడు, మారు మనసును అనుగ్రహించాడు. ఒకప్పుడు లోకములో పాపములో జీవించిన మనల్ని పరిశుద్ధులుగా చేశాడు. మరి ఇంత గొప్ప అద్భుతం చేసిన దేవుణ్ణి మనం స్తుతించకుండా ఉండగలమా? పరలోక రాజ్యాన్ని ఇచ్చిన దేవుణ్ణి మనం స్తుతించకుండా ఉండగలమా? మహిమనిచ్చిన దేవుణ్ణి స్తుతించకుండా ఉండగలమా? కాబట్టి ఈ మట్టలాదివారం రోజున, ఆ రోజు యెరూషలేములో ఉన్న ప్రజలు వారు ఖర్జూర మట్టలతో దేవుని స్తుతించారు. ఈరోజు మనం కూడా దేవునికి స్తుతి చెల్లించవలసిన వారమై ఉన్నాం. స్తుతి చెల్లించుట నీతిమంతులకు శోభస్కరమైన విషయం గనక మన జీవిత కాలమంతా మనం దేవుని స్తుతించాలి. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.